Neo skin hair fall ని అరికట్టడానికి G F C treatment. Your skin and hair care, just a phone call away.
A P deputy C M Pawan Kalyan పర్యటన అంటే కట్టుదిట్టమైన భద్రత ఉంటుంది. ఆయన వెళ్లే ప్రాంతాలను క్షుణ్ణంగా పరిశీలిస్తారు. అయితే ఇటీవల పవన్ kalyan పర్యటనలో సెక్యూరిటీ లోపం కల్పించినట్టు తెలుస్తోంది. పవన్ kalyan మన్యం పర్యటనను పోలీసులు చాలా సీరియస్గా తీసుకుని భద్రతా ఏర్పాట్లు చేశారు. అయితే ఓ వ్యక్తి ఐపీఎస్ ఆఫీసర్ అని చెప్పుకుని పవన్ వెంటే తిరిగాడు. తీరా చూస్తే అతను ఫేక్ ఐపీఎస్ అని తేలింది. ఇప్పుడు ఈ వ్యవహారం సంచలనమవుతోంది. సాలూరు నియోజకవర్గం పాచిపెంట మండలానికి పవన్ kalyan వచ్చిన సమయంలో ఆయన వెన్నంటే ఉండి ఐపీఎస్ ఆఫీసర్లా ప్రవర్తించాడు వ్యక్తి. పర్యటన అనంతరం కింది స్థాయి సిబ్బందితో ఫోటోలకు ఫోజులిచ్చాడు. అధికారులు కూడా అతను నిజమైన ఐపీఎస్ అనుకున్నారు. అయితే ఫోటోలు బయటకు రావడంతో అసలు ఆ ఐపీఎస్ ఎవరు అన్న డౌట్ వచ్చింది. డిపార్ట్మెంట్ మొత్తం ఆరా తీశారు. అసలు ఆ మొహంతో పోలీస్ అధికారులు ఎవరూ లేరని గుర్తించారు. దీంతో నకిలీ అని తేలింది. వెంటనే అతను ఎవరో గుర్తించి అదుపులోకి తీసుకున్నారు విజయనగరం రూరల్ పోలీసులు. నకిలీ ఐపీఎస్ ఆఫీసర్ గరివిడి మండలానికి చెందిన బలివాడ సూర్యప్రకాష్ అనే వ్యక్తిగా గుర్తించారు. ఘటనపై సీరియస్ అయిన ఉన్నతాధికారులు విచారణ చేపట్టారు. ఏ ఉద్దేశంతో అతను పవన్ kalyanతో కలిసి ఐపీఎస్ గా ఫోజులు కొట్టారో బయటికి లాగుతున్నారు. మరోవైపు డిప్యూటీ సీఎం పవన్ kalyan పర్యటనలో భద్రతా లోపంపై హోంమంత్రి వంగలపూడి అనిత స్పందించారు. Why category భద్రతలో ఉన్న పవన్ kalyan చుట్టూ నకిలీ ఐపీఎస్ తిరగడంపై విచారణకు ఆదేశించారు. దీనిపై సమగ్ర నివేదిక ఇవ్వాలని హోంమంత్రిని ఆదేశించారు. దీనిపై సమగ్ర నివేదిక ఇవ్వాలని హోంమంత్రి ఆదేశించారు. డిప్యూటీ సీఎం పర్యటనలో అసలు భద్రతా లోపం ఎలా తలెత్తిందని ఉన్నతాధికారులను హోంమంత్రి ప్రశ్నించారు. ఇలాంటి ఘటనలు జరగకుండా చూసుకోవాలని ఆదేశించారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.